హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలతో, ఎన్ని గొప్ప అద్భుతాలతో దేవుని యొక్క జనాంగ ప్రజల్లోనికి మనల్ని అందరినీ సమకూర్చి ఆయన యొక్క రాజ్యం కొరకు, ఆయన యొక్క నీతిని మనము భూలోకంలో ప్రచురం చేయడానికి, ప్రతి ఒక్కరిని ఇజ్రాయెల్ గోత్రంలో చేర్చడానికి మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయం గనక ఒకవేళ మనము చూసినట్లయితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రాహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దేవునికి స్తోత్రం. ఆ వంశావళిలో ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఆయన రక్తంతో కడగబడిన సంఘంలో చేర్చి, ఆయన ఒక జాబితాలలో, ఆయన ఒక గోత్రంలో మనల్ని చేర్చి, ఆయన వంశంలో మనకు పేరునిచ్చి, రాజులైన యాజకులుగా మన దేవుడు కొరకు పరిచర్య చేయడానికి ఈరోజు నిన్ను నన్ను ఎన్నుకొని పిలిచి ఆయన ఒక జీవితాన్ని మనకు అనుగ్రహించి, ఆయన గుణాలతో మనల్ని నడిపిస్తూ ఆయన ఒక ప్రతి కృపని మన పట్ల విస్తరింపజేస్తుండు. దేవునికి స్తోత్రం. ఇస్సాకు అబ్రాహాముల తర్వాత అయ్యో జనాంగం ఎవరు ఎట్లా అయినా ఆలోచించినప్పుడు దేవుడు స్త్రీ సంతానముగా యేసుక్రీస్తు ప్రభుని తీసుకొచ్చి మనకు రక్షకుడిగా అనుగ్రహించిండు. మన నిత్య జీవితానికి కారకుడు అయిండు. నిత్యత్వంలోనికి మనల్ని నడిపించిండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము గనక ఆయన రాజ్యంలోనికి చేర్చబడిన స్త్రీలను గనక చూస్తే మనము అయ్యో వీరి జీవితాలు ఇంత భయంకరంగా ఉన్నాయి, వీళ్ళనా దేవుడు ఎన్నుకుండంటే పనికిరాని నిన్ను నన్ను పనికొచ్చే పాత్రలు కావడానికి నిన్ను నన్ను సమకూర్చి ఆయన దీవెనలు ఇచ్చి, ఆశీర్వాదాలు ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, సంతోషం ఇచ్చి, సమాధానం ఇచ్చి, ఆయన కృపలో మనల్ని భద్రపరిచి సంఘంలోనికి తీసుకొచ్చి నిన్ను నన్ను ఆయన బిడ్డలుగా చేర్చుకొని పాడైపోయిన మన జీవితాలకి ఒక మార్గాన్ని చూపిస్తూ, క్రీస్తులో ఏది కూడా పాడైంది ఉండదట, అన్ని నూతనమైనవి. దేవునికి స్తోత్రం. మనం గనక ఇక్కడ ఈ యొక్క వంశావళి గనక చూస్తే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వంశావళిలో చూస్తే ప్రతి ఒక్కరిని దేవుడు ఎంత చక్కగా ఏ కుటుంబంలో నుంచైనా ఏ వంశంలో నుంచైనా తీసుకొచ్చి వాళ్ళ యొక్క జీవిత చరిత్ర భయంకరంగా ఉన్నా కూడా దేవుడు ఇజ్రాయెల్ వంశంలో చేర్చిండు. దేవునికి స్తోత్రం. అటువంటి వంశంలో చేర్చబడ్డ నిన్ను నన్ను ఆయన సమృద్ధితో నింపి నీకు నాకు రక్షణను అనుగ్రహించి లోకంలో తప్పిపోకుండా నిత్యత్వంలోనికి పరలోక రాజ్యంలోనికి చేర్చి నూతన జీవితాలు మనకు దేవుడు వసిగిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబం ప్రభా నీ కుటుంబంగా నీ బిడ్డలుగా తండ్రి చేర్చబడి ఆ ఒక యూదా గోత్రంలో తండ్రి నీ బిడ్డలందరినీ సమకూర్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.